హాయ్ అన్న అందరికీ, Basha bull racing YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అన్న. సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందన్న. రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి ఈ జత రావడం జరిగిందన్న. ఈ జత వచ్చేసి గన్నవరం రాజన్న గారి జత అన్న. సీనియర్స్ విభాగానికి మొత్తం రెండు జతలు వచ్చాయన్న అన్నగారివి సీనియర్స్ విభాగానికి. ఇది ఈ వీడియోలో చూస్తున్న ఒక జత అన్న, ఇది ఇంకో జత అన్న అన్నగారివి. మొదటి పందెం ఈరోజే పాల్గొంటున్నాయన్న సీనియర్స్ విభాగంలో. కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, Basha bull racing YouTube ఛానల్ని.